Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. సూర్యప్రతాప్ కుటుంబమంతా హాల్లో కూర్చుని బంటితో చాలా సంతోషంగా గడుపుతూ ఉంటారు. వాళ్ళందరినీ చూస్తున్న విజయాంబిక, దీపక్, మమ్మీ ఈ సంతోషం ఇంకాసేపట్లో మాయమవుతుంది. మనం డిఎన్ఏ రిపోర్ట్స్ని మార్చేశాము. అప్పుడు మామయ్య రూపని అలాగే అత్తయ్యని ఇద్దరిని మెడ పట్టుకుని బయటికి గెంటేస్తారు. ఆ సన్నివేశం ఊహించుకుంటే ఎంత సంతోషంగా ఉందో అని అంటారు దీపక్. అంతే కదా, నా తమ్ముడు గురించి నాకు బాగా తెలుసు. ఎంత ప్రేమిస్తాడో అంత ద్వేషిస్తాడు. అందుకే డిఎన్ఏ రిపోర్ట్స్ని మార్చేశాను అని అంటుంది విజయాంబిక. ఇంతలో డిఎన్ఏ రిపోర్ట్స్ తీసుకొని ఇక ఒక అతను రావడంతో సూర్యప్రతాప్ ఆ రిపోర్ట్స్ని ఓపెన్ చేస్తారు. రుక్మిణి, రాజు, విరూపాక్షికి టెన్షన్గా అనిపిస్తుంది. ఇక సూర్యప్రతాప్ ఓపెన్ చేసి రూపవైపు కోపంగా చూస్తూ ఉంటారు. అమ్మయ్య మమ్మీ ఇప్పుడు చూడు అని చెప్పి అంటూ ఉండగానే సూర్యప్రతాప్ డిఎన్ఏ టెస్ట్ రిపోర్ట్స్ని చింపేసి ముక్కలుగా కింద వేస్తారు. తమ్ముడు ఏం చేస్తున్నావు అనగానే, ఏ ఆగు, అవును ఈ రిపోర్ట్స్తో నాకు పని లేదు, కనీసం చూడాలని కూడా అనుకోవటం లేదు. రూప దూరమయ్యాక రుక్మిణి దేవతలాగా ఇంటికి వచ్చింది, బంటిని కాపాడింది. అలాంటి ఈ రిపోర్ట్స్ని చూసి రుక్మిణిని బయటికి పంపించడం, అలాగే విరూపాక్షి విషయంలో సరైన నిర్ణయం తీసుకోవడం నాకు అవసరం లేదు. అసలు ఆ రిపోర్ట్సే చూడకపోతే ఏమీ ప్రాబ్లం ఉండదు కదా, అందుకే చించేశాను అని అంటారు సూర్యప్రతాప్. ఇక రుక్మిణి అలాగే విరూపాక్షి రాజుకి చాలా సంతోషం అనిపిస్తుంది. ఇటువైపు దీపక్, విజయాంబిక, ఇదేంటి మమ్మీ మామయ్య ఇలాంటి ట్విస్ట్ ట్విస్ట్ ఇచ్చాడు, నిజం చెప్పాలంటే మార్చేసిన డిఎన్ఏ రిపోర్ట్స్ చూసి వాళ్ళని గెంటేస్తాడు అనుకుంటే ఇలా చేశాడు అనగానే, అవునరా నాకు కూడా అర్థం కావటం లేదు, ఆ రుక్మిణి మీ మామయ్య మనసుని గట్టిగా పట్టుకుంది, అందుకే ఒకవేళ తేడా వస్తే పంపించాలేమో అని భయంతో పేపర్సే చూడలేదు, ఏం చేద్దాం ఈ ప్లాను ఫ్లాప్ అయిపోయింది అని అంటుంది విజయాంబిక. ఇక రుక్మిణి, నాయనా ఆ రిపోర్ట్స్ చూడాల్సింది, ఎందుకంటే అమ్మ ఏ తప్పు చేయలేదని మీరు అర్థం చేసుకునేవారు అనగానే, చూడమ్మా రుక్మిణి ఇప్పుడు అర్థం చేసుకునే వయసు లేదు, తప్పు చేసే చేస్తే దండించే వ్యక్తిని కూడా కాదు, అందుకే దేవుడు నన్ను మీ దగ్గరికి పంపించాడు అంటే ఈ ఇంటి మంచి కోసమే అని నమ్ముతాను. అలాగే బంటికి నువ్వు అమ్మవయ్యావు, అలాంటి అమ్మని బిడ్డని దూరం చేస్తే ఈ ఇంటికి మంచిది కాదు అని అంటారు. అవునన్నయ్య, రుక్మిణి అచ్చం మన రూపలాగే అనిపిస్తుంది, కానీ కట్టు బొట్టు వేషం వల్ల మనకి రుక్మిణిగా అనిపిస్తుంది అని అంటారు చంద్ర. ఇక సుమతి, బావగారు మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే రిపోర్ట్స్ చదివాక ఏదో ఒక అనుమానం వస్తుంది, కానీ ఆ అనుమానం పడకుండానే రిపోర్ట్స్ చింపేశారు అని అంటుంది. ఇక సుమతి, సుమ అలా అంటావేంటి, ఎవరో వచ్చి రూప ప్లేస్లో ఉంటే నీకెలా ఉంటుంది? నీ కూతురు ఎక్కడో లేనివాడితో ఉంది, ఇక్కడేమో ఈ అమ్మాయి రూప ప్లేస్లో ఉంది, తమ్ముడికి నువ్వే చెప్పొచ్చు కదా అనగానే, వదిన బావగారికి చెప్పేటంత దాన్ని కాదు, కానీ బావగారి నిర్ణయం ఇక్కడ అందరికీ నచ్చింది, మీకు నచ్చకపోతే నేనేమీ చేయలేను అని అంటుంది సుమతి. రాజు, రూప, విరూపాక్షి వాళ్ళిద్దరి వైపు చూస్తూ గర్వంగా నవ్వుకుంటూ, నాన్న బంటి పద పద ముగ్గురం కలిసి గేమ్ ఆడుకుందాము అని చెప్పి వెళ్ళిపోతారు. ఇక విజయాంబిక దీపక్ గదిలోకి వచ్చి, ఏమైంది మమ్మీ, మన ప్లాన్లన్నీ ఆ దేవుడు పసిగట్టి ఇలా ప్లాప్ చేస్తున్నాడు. డిఎన్ఏ రిపోర్ట్స్ వస్తే మనదే రాజ్యం అనుకున్నాను, కానీ అవి మామయ్యే చింపేశాడు, ఇప్పుడేం చేద్దాము అనగానే, ఒరే దీపక్, మనకి ఏదో అవకాశం దేవుడు ఇస్తాళ్లే, నువ్వేమీ కంగారు పడద్దు అని అంటుంది విజయాంబిక. ఇంతలో పోస్ట్ పోస్ట్ అని వస్తూ ఉంటుంది. ఏంట్రా మన ఇంటికి పోస్ట్ వచ్చింది, ఆ రోజు లెటర్ లాగా ఇప్పుడు కూడా మనకి ఉపయోగపడింది ఏదైనా చేశావా అని అంటుంది విజయాంబిక. లేదు మమ్మీ, లేదు లేదు, ఎవరికో వచ్చినట్టుంది అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో రుక్మిణి వచ్చి ఆ పోస్ట్ తీసుకుంటుంది. ఇక ఓపెన్ చేసేలోపు ఫొటోస్ ఉంటాయి. దానిలో రుక్మిణి అలాగే ఇంకొక కొత్త వ్యక్తి ఫొటోస్ ఉంటాయి. అమ్మో, ఈ ఫొటోస్ ఎవరికంటా పడనివ్వకూడదు, ఇతన్ని నేను గాఢంగా ప్రేమించాను అని చెప్పి ఆ ఫొటోస్ని కావాలని దీపక్ విజయాంబిక చూస్తూ ఉండగానే కబ్బోర్డ్లో పెడుతుంది రుక్మిణి. ఇక రుక్మిణి అక్కడి నుండి రాజు విరూపాక్షి దగ్గరికి వస్తుంది. రాజు, మనం అనుకున్న ప్లాను ఖచ్చితంగా అమలు అవుతుంది. ఇప్పుడు మా అత్తయ్య దీపక్ ఆ ఫొటోస్ని చూస్తారు, అలాగే ఆ వ్యక్తి కూడా వీళ్ళకి పరిచయం చేసేటట్టు మనమే చేయాలి అని అంటుంది. అవునమ్మాయి గారు, ఈసారి మనం వేసిన ప్లాన్లో మనమే ఖచ్చితంగా విన్ అవుతాము అని అంటారు రాజు. ఇక విరూపాక్షి అంటుంది, నా కోసం మీ ఇద్దరూ ఇంత కష్టపడుతున్నారు, ఆ దేవుడు మీ వైపే ఉంటాడు అనగానే, అమ్మా నువ్వు ఏ తప్పు చేయలేదు, అలాగే నాన్నకి కోపం తప్పించి ప్రేమ చాలా ఉంది, అలాంటి మీ ఇద్దరినీ విడదీశారు ఆ రాక్షసులిద్దరూ, అలాంటప్పుడు వాళ్ళ నిజస్వరూపం నాన్నకి సాక్ష్యాలతో సహా చూపించాలి కదా అని అంటుంది. ఇక రుక్మిణి, అవును, కానీ ఆ రాఘవ ఎక్కడున్నాడు ఎక్కడున్నాడో తెలిస్తే కదా అనగానే, అమ్మగారు, రాఘవ ఎక్కడున్నాడో తెలియకపోయినా రాఘవ కొడుకు వినోద్ ఉన్నాడు. ఆ వినోదే ఇప్పుడు మన ఇంటికి రాబోతున్నాడు. ఇక ఆ వినోద్ దీపక్ విజయాంబికతో చేతులు కలిపి, అలాగే వాళ్ళ నాన్న రాఘవ కొడుకు కాబట్టి వాళ్ళ నాన్న ఎక్కడున్నాడో తెలుసుకొని మనకి చెప్తాడు. అప్పుడు రాఘవుని తీసుకొచ్చి మన పెద్దయ్య దగ్గర ఉంచితే రాఘవ నిజం చెప్తాడు, ఏం జరిగింది అన్నది. ఇది మా ప్లాను అని అంటారు రాజు. ఇక రుక్మిణి అంటుంది, అవునమ్మా, నిజం చెప్పాలంటే నేను రాఘవ కొడుకు క్లాస్మేట్స్. రాఘవ వాళ్ళ నాన్న కనిపించకుండా ఉన్నాడని అంతా వెతికాడు. ఇక నాకు అతను కనిపించి మీ ఇంట్లోనే కదా తను అకౌంటెంట్గా చేసేవారు, ఇప్పుడు మా నాన్నగారు లేకపోవడంతో మా చెల్లి పెళ్ళి ఆగిపోయింది, మా అమ్మ గుండె జబ్బుతో మంచం మీద ఉంది, మా నాన్నని మీరే తీసుకురావాలని చెప్పి నేను రూపనని నాకు చెప్పాడు. అలా మేమిద్దరం ఫ్రెండ్స్ అయ్యాము. ఇప్పుడు ఆ వ్యక్తే వినోద్ ఇంటికి రాబోతున్నాడు. ఇక ఆ వినోద్ ద్వారా రాఘవ ఎక్కడున్నాడో తెలుస్తుంది. విజయాంబిక దీపక్కి రాఘవ కొడుకు వినోద్ అని తెలియకుండా వాళ్ళంతల వాళ్ళే తెలుసుకునేటట్టు చేసి నిజం రాబడతాము, ఇది మా ప్లాను అని అంటుంది రూపా. ఇక రాజు అలాగే విరూపాక్షి ఇక ఇటువైపు రూప ముగ్గురు ఆ ప్లాన్లో చాలా హ్యాపీగా ఉంటారు. ఇది ఇలా ఉండగా విజయాంబిక దీపక్ ఫొటోస్ని చూస్తారు. ఓ మమ్మీ చెప్పలేదు, ఇది రూప కాదు రుక్మిణినే, ఎవరినో ప్రేమించినట్టుంది, ఈ విషయం మామయ్యకి చెప్దామా అనగానే ఖచ్చితంగా చెప్పాలిరా, ఇప్పుడు ఇది ఎవరినో ప్రేమించింది కాబట్టి వాడికిచ్చి పెళ్లి చేస్తాడు, అప్పుడు మన పీడ ఇరగడవుతుంది అనగానే అవును మమ్మీ, పద పద అర్జెంటుగా వెళ్ళి ఈ విషయం మామయ్యకి చెప్దాము అని చెప్పి ఇక సూర్యప్రతాప్ దగ్గరికి ఫొటోస్ తీసుకుని వస్తారు విజయాంబిక దీపక్. ఏం మాట్లాడుతున్నారు, మళ్ళీ ఏదో ఒకటి మోసుకొని వచ్చారు. నా కూతురు రూపని కూడా ఇలాగే ఏదో ఒకటి చెప్పి దూరం చేశారు అని అంటారు సూర్యప్రతాప్. అయ్యో తమ్ముడు, ప్రతిసారి మమ్మల్ని అపార్థం చేసుకుంటున్నావు, ఇదిగో ఫొటోసు, మన రుక్మిణి ఎవరినో ప్రేమించింది, అతనికిచ్చి పెళ్లి చెయ్యి, భయపడుతూ ఆ ఫోటోలు కబ్బోర్డ్లో పెట్టడం మేము చూశాము అనగానే నిజంగా రుక్మిణి ఒక అతన్ని ప్రేమించిందా? ప్రేమిస్తే పెళ్లి చేస్తాను, తప్పేముంది, ఒకవేళ చెప్పాలి అనుకుంటే రుక్మిణినే నాతో చెప్పేది, నువ్వేంటి ఇలా ఉన్న ఇలా చెప్పాల్సిన అవసరం లేదు, అయినా ఈ ఫొటోస్ నీ దగ్గర ఎక్కడికొచ్చాయి అని అంటారు. చూడు తమ్ముడు, మన ఇంట్లో రూప చనిపోయింది, రుక్మిణి నీ కూతురుగా ఇక్కడ ఉంది, ఒకవేళ తను ఏదైనా చేస్తే నీకే చెడ్డ పేరు కదా, అందుకే ఈ ఫొటోస్ నీ దగ్గరికి తీసుకొచ్చాము, వాళ్ళని నిలదీయి అనగానే సరే సరే.
ఆ అబ్బాయిని ఎంక్వైరీ చేయమని చెప్పు దీపక్ని అనగానే, తప్పకుండా మావయ్య, ఎక్కడున్నా చిటికలో తీసుకొచ్చి మీ ముందు పెడతాను, వాళ్ళ ముందుకు మీరు తీసుకొచ్చి నిజం అడగండి అని అంటారు దీపక్. సరే సరే, ఒకరోజు టైం ఇస్తున్నాను, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తిని పట్టుకుని తీసుకురండి, రుక్మిణిని నిలదీస్తాను, తను ప్రేమిస్తే ఈ ఇంట్లోనే ఘనంగా పెళ్లి జరిపిస్తాను అని అంటారు సూర్యప్రతాప్. అమ్మయ్య, ఇప్పటికైనా మా మాట నమ్మావు తమ్ముడు, ఒరే ఎంత డబ్బు ఖర్చైనా ఈ ఫోటోలో వ్యక్తిని పట్టుకో అని అంటుంది విజయాంబిక. ఇదంతా రాజు రూప విరూపాక్షి గమనిస్తూ ఉంటారు. మన ప్లాన్లో ఈసారి బాగా చిక్కుగున్నారు అని చెప్పి అంటుంది విరూపాక్షి. అవునమ్మా అవును అనగానే ఇంతలో బంటి వస్తారు. అమ్మా అమ్మా ఏమైంది, ముగ్గురు ఏదో చెప్పుకుంటున్నారు అనగానే, ఏం లేదు నాన్న, ఈ ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది అనగానే, అమ్మా నీకొకటి చెప్పనా అని అంటారు బంటి. ఏంటి నాన్న అనగానే, ఆ రోజు స్పెట్స్ పోయాయని నేను మెట్ల మీద నుండి పడిపోయారు అనుకుంటున్నారు కదా, కానీ ఆ దీపక్ అంకులే నా స్పెట్స్ని కాళ్ళతో తొక్కేశాడు, కింద మీ నాన్న రమ్మంటున్నాడని నన్ను పంపించాడు. తరువాత అట్టిపండు తొక్కపై నేను కాళ్ళు వేసేలా అట్టిపండు తొక్క ఎదురైంది అనగానే ఒక్కసారిగా రాజు రూప విరూపాక్షి షాక్ అయిపోతారు. అంటే కావాలని బంటిపై ఇలా చేశారా దుర్మార్గులు, అమ్మాయి గారు ఇప్పుడే వాళ్ళని చంపేస్తాను అని అంటారు రాజు. రాజు కోప్పడద్దు, ఎందుకంటే వాళ్ళు ఇంత దుర్మార్గులు కాబట్టి సాక్ష్యాధారాలతో నాన్న ముందు వాళ్ళకి ఉంచితేనే వాళ్ళు ఎప్పటికీ మన గుమ్మం తొక్కడానికి కూడా భయపడతారు. అందుకే కదా వినోద్ని రప్పించి రాఘవ అడ్రస్ తెలుసుకొని వీళ్ళ భరతం పట్టాలని అని చెప్పి అంటుంది ఇక రుక్మిణి. ఇక సూర్యప్రతాప్ వి విరూపాక్షి అలాగే సుమతి వైపు చూస్తూ ఉంటారు. ఇంతలో ఇక దీపక్, మామయ్య మామయ్య మీరు చెప్పిన వ్యక్తిని తీసుకొని వచ్చాను అనగానే, అవునా రాజు రుక్మిణి అని పిలుస్తారు. ఇద్దరు కిందికి వస్తారు. అమ్మ రుక్మిణి, నువ్వు బంటికి అమ్మవయ్యావు, ఈ ఇంటికి వెలుగయ్యావు, కానీ నీ జీవితం ఇలాగే ఉండిపోతే ఎలా అని అంటారు. నాయనా ఇప్పుడు నేను సంతోషంగానే ఉన్నాను అని అంటుంది ఇక రుక్మిణి. ఇక రాజు అంటారు, అవును పెద్దయ్యా, ఈ ఇంట్లో ప్రశాంతంగా ఉన్నాము, కానీ కొంతమంది నిజస్వరూపాలు తెలుసుకుంటే మీరు ఏమైపోతారో అని బాధగా ఉంటుంది అనగానే, ఏ రాజు మా గురించి ఆలోచిస్తున్నావా? మీరు అబద్ధాలు ఆడుతున్నారని నాకు అర్థమైంది. ఇంకాసేపట్లో ఈ రుక్మిణిని ప్రేమించిన అబ్బాయి వస్తాడు. రుక్మిణి ఇన్ని రోజులు ఇంట్లో పెద్దగా నేనే రూపలా అని చెప్పింది, కానీ ఎక్కడో ఒకరిని ప్రేమించింది అనగానే ఇంతలో ఇక దీపక్ ఆ అబ్బాయిని పిలుస్తూ ఉంటారు. వినోద్ ఇక సూర్యప్రతాప్ ఇంటిలో అడుగు పెడతారు. అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వినోద్, నువ్వేంటి ఇక్కడికి ఎందుకు వచ్చావు అనగానే, ఏంటి రుక్మిణి ఇలా అంటావు, నన్ను ప్రేమించావు, ఈ పెద్దింటికి కూతురు అయ్యావని చెప్పి ఇక్కడే సెటిల్ అయ్యావు. నా ప్రేమను నువ్వు కాదంటే నేనెందుకు వదులుతాను? అందుకే నువ్వు నేనున్న ఫొటోస్ని పోస్ట్లో నీకు పంపించాను. కానీ ఈ ఇంటికి తీసుకొచ్చింది ఇదిగో దీపక్ గారు, నువ్వు ఇక్కడ ఉన్నావని తెలిసి వచ్చాను అని చెప్పి, మీరు ముఖ్యమంత్రి, నా ప్రేమకి అన్యాయం చేయొద్దు. రుక్మిణిని నేను మనసారా ప్రేమించాను. నిజంగా తను గూడెం వ్యక్తి అయినా నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాను. అలాంటి మనిషి ఇక్కడికి వచ్చాక కనీసం నన్ను పట్టించుకోవట్లేదు అని అంటారు ఇక వినోద్. అమ్మ రుక్మిణి, నిన్ను ఆ అబ్బాయి ప్రేమించాడంట కదా అనగానే, నాయనా ప్రేమ గీమా ఇక్కడికి వచ్చాక నాకు నచ్చలేదు, అందుకే తనని వద్దన్నాను అనగానే, తప్పకుండా నువ్వు ఈ ఇంట్లోనే ఉంటావు, ఈ ఇంటి ఆడపిల్లగానే పెళ్లి చేస్తాను, అలాగే బంటికి తల్లిగా ఇక్కడే ఇక్కడే నువ్వు ఉండాలి అనగానే, నాయనా నీ మాటే నాకు వేదం అని అంటుంది రూపా. ఇటువైపు వినోద్, సరే పెద్దయ్యా, ఈ ఇంట్లోనే నేను కూడా ఉండొచ్చా, మా పెళ్ళి మీరే చేస్తానన్నారు కదా అనగానే, ఏ నువ్వెందుకుంటావు, నువ్వు వెళ్ళు అని అంటుంది రుక్మిణి. లేదమ్మా, తనకి ఎవరూ లేరు అంటున్నావు కాబట్టి ఖచ్చితంగా మన ఇంట్లోనే మీ ఇద్దరి పెళ్లి జరగాలి అని చెప్పి అంటూ ఉంటారు సూర్యప్రతాప్. సర్లే వినోదు, ఇక్కడే ఉండు, కానీ జాగ్రత్తగా ఉండు, ఈ ఇద్దరితో జాగ్రత్త అని చెప్పి కావాలనే విజయాంబిక అలాగే ఇటువైపు దీపక్ని చూపిస్తుంది. అయ్యో, మేమే అతన్ని రప్పించాము, నువ్వు అతన్ని వదిలేశావు బాబు, నువ్వేమీ అనుకోవద్దు, నువ్వు మా రూమ్లో ఉండొచ్చు అని అంటుంది విజయాంబిక. సరే ఆంటీ అని చెప్పి తన రూమ్కి వస్తారు. నిజంగా నువ్వు రుక్మిణిని ప్రేమించి మంచి పని చేశావు, ఇదిగో కట్న కానుకలతో నీకు పెళ్లి చేస్తాము, కానీ ఆ అమ్మాయి నిజంగా రుక్మిణియేనా అని అంటుంది విజయాంబిక. అదేంటి అలా అంటారు, మీకు డౌట్ ఉందా, తను రుక్మిణినే కదా, నా రుక్మిణి నేను ప్రేమించాను అని అంటారు వినోద్. మమ్మీ ఇక నువ్వు లాగద్దు, ఎందుకంటే అది రుక్మిణినే, రూప చనిపోయింది, కానీ నువ్వు రుక్మిణిని చేసుకుంటే ఏమొస్తుంది, ఘనంగా పెళ్లి చేసి కట్న కానుకలు ఇస్తారు, కానీ మా చే మాతో చేతులు కలిపితే ఈ యావదాస్తిలో నీకొక పావల వంతు వస్తుంది అనగానే, అంటే నేనేం చేయాలి అని అంటారు. ఏం చేయడం కాదు, ఆ రుక్మిణిని నువ్వు చంపేయాలి, అలాగే మా మామయ్యని మేము చంపేస్తాం, ఈ ఇంటికప్పుడు వారసులుండరు, అప్పుడు మీరు నేనే ఈ ఇంటిని వేలుబడి చేస్తాము అని అంటారు దీపక్. అమ్మో, ఈ ఇంట్లో మీరు ఇంత కుట్రలు పన్నుతున్నారా, నేనేదో నా ప్రేమని దక్కించుకుని వచ్చాను అని అంటారు వినోద్. లేదు లేదు, ప్రేమ ఎవరినైనా ఇస్తే ప్రేమిస్తుంది, పెళ్లి చేసుకుంటుంది. ఈ రోజుల్లో డబ్బే కదా ముఖ్యం. నువ్వు నటించు, రుక్మిణిని పెళ్లి చేసుకునేదాకా డ్రామా ఆడు, తర్వాత వాళ్ళని చంపాక మనదే ఈ ఆస్తిని ఖచ్చితంగా కొట్టేద్దాము అనగానే, సరే సరే, ఇంతగా ఇంట్లో మీరు సొంత వారికే అన్యాయం చేస్తున్నారు కదా, ఎందుకు? మీకు ఆస్తి కోసమేనా? అదేదో మీరే అడగలేకపోయారా అనగానే, ఆస్తి కోసం మేము ఎన్నో ప్లాన్లు వేశాము, అదిగో అక్కడున్న విరూపాక్షి మా తమ్ముడి జీవితాలనే ఇక పరంగా పెట్టేశాం. రాఘవ్ అనే మనిషిని తీసుకొచ్చి వాళ్ళిద్దరినీ విడదీశాం. ఇప్పుడు ఆ రాఘవ్ అనేవాడు ఇక్కడికి తీసుకొస్తే మేం బయటికి వెళ్తాము అనగానే, రాఘవ ఎక్కడో విన్నట్టుంది అనగానే, ఎక్కడో వినలేదు, ఒకప్పుడు ఇంట్లో అకౌంటెంట్, తనకి ఇద్దరు పిల్లల్లే, ఆ పిల్లలు ఇప్పుడు ఎక్కడున్నారో ఏమో, ఆ రాఘవ మంచాన పడ్డాడు అనగానే ఒక్కసారిగా వినోద్ షాక్ అయిపోతాడు. అంటే మా నాన్నని వీళ్ళు వాడుకున్నారన్నమాట, ఈ కుటుంబాన్ని నాశనం చేయడానికి వీళ్ళిద్దరూ శనిగ్రహాల్లా పట్టేశారు. చెప్తాను, ఖచ్చితంగా రూపకి హెల్ప్ చేస్తాను, వీళ్ళిద్దరి బండారం బయట పెట్టిస్తాను, అలాగే మా నాన్న మా నాన్నని కాపాడుతాను అని అనుకుంటారు వినోద్. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.